తినవే బాబు, అలా చూస్తావా? నీ బిస్కెట్ ప్యాకెట్ ఎవడు తింటాడు అని అలా చూస్తున్నావు? ఇలా రా, తీసేస్తాను అమ్మా. అబ్బాయి, నీకు రాదు కదా తీసుకోవడం, ఇలా రా, తీసేస్తాను. అయ్య బాబు, ఎంత తెలివో! డ్రెస్సింగ్ టేబుల్ మీద ఉందా బిస్కెట్ ప్యాకెట్ నీది? ఎంత తెలివి అంటే దీని తెలివితేటలు మామూలుగా ఉండవు. ఎవరికన్నా బిస్కెట్ వేసి అస్సలు ఊరుకోదు. తిను. ఇది దాసుకో, ఇక్కడ పెడుతున్నానే, ఇక్కడ పెడుతున్నా, సరేనా? తిను, తినరా, తిను. మనుషుల కన్నా ఎక్కువ తెలివితేటలు వచ్చేసినాయి వీటికి. ఇది ఎలాంటిదంటే తింటుంది. ఎప్పుడైనా ఒక బిస్కెట్ ఇక్కడ ఎక్కడైనా వదిలేస్తే, ఏ దేనికైనా బిస్కెట్లు వేస్తే పరిగెట్టుకొచ్చి ఆ వదిలేసిన బిస్కెట్ తినేస్తుంది ముందు, ఏమన్నా వేసేస్తానేమో అని. అసలు ఊరుకోదు ఎవరికైనా పెడితేనే. జూలీ, నాకు బిస్కెట్ ఇస్తావా? జూలీ, నాకు బిస్కెట్ ఇవ్వమ్మా, ఇస్తావా? అబ్బే, అలాంటివి మన దగ్గర ఏం కుదరవు. ఎవరికన్నా ఇవ్వడం అంటే అసలు ఇష్టం ఉండదు కదా నీకు. ఒక్కో పిల్లలు నాది నేను ఇవ్వను అంటారు అలాగా. ఇది అలాంటిదే, నాది నేను ఇవ్వను అంటది, ఏది ఇవ్వనివ్వదు. బిస్కెట్సే కాదు, ఇంట్లో ఏదున్నా ఇవ్వనివ్వదు. ఇది ముదురు అసలని. అసలు ఇది చిన్నప్పుడు కొన్నప్పుడే అన్ని డాగ్స్ ఒక దాంట్లో ఉన్నవి, ఒక కేసులో, ఇది ఒక కేసులో ఉంది కింద. ఇది పైన ఉంది, వన్ మూడు ఉన్నాయి, ఆ మూడు కింద ఉన్నాయి. అప్పుడే అనుకోవాల్సింది మేము ఇది ఇంత ముదురని, తెలియలేదు, తెలియలేదు ఇది ఇంత ముదురని, తర్వాత తెలిసింది. సరిపోతాయా? ఇంకేనా కాలితే నువ్వే తీసేసుకుంటావు, నీకు తెలుసు కదా.
జూలీ సరిపోతాయమ్మా రెండు. నీకు చెప్పాలి ఏంటి? కావాలంటే నువ్వే తెచ్చు తింటావా? సరిపోతాయంట. ఇటు చూడరా, చూడు ఇటు.